అరే ఒరే అను పిలుపునకు స్నేహమేలే చిరునామా. రారా పోరా అను మాటలకు ఆనవాలే స్నేహితులు. ఒరే మామా, బావా అనే సంబోధన స్నేహమిచ్చిన చనువులులే. చి ఎదవా, సన్నాసి అనే పదజాలాలు స్నేహమిచ్చిన బలములులే. మలినములేని చెలిమ నీటిలా, చేదే తెలియని జుంటి తేనెలా, మధురమైన జ్ఞాపకాలులే, మరువలేని తీపి గురుతులే. స్నేహమంటే ప్రేరణ, తెలుసుకుంటే తీయనా. ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా, ఏమీ లేని దుస్థితిలో ఉన్నా, స్నేహమొకటే గుర్తించునులే, అదే మనలను గౌరవించులే. పండు ముసలిగా మారినప్పుడు, ఎండుటాకై రాలేటప్పుడు, ఏకాంతమైనప్పుడు నేనున్నానని దరి చేర్చుకొని భుజము తట్టి చేయూతనిచ్చి మానవత్వపు విలువలు తెలిపే పేగుబంధం కన్న గొప్పది స్నేహబంధం చిరస్మరణీయం. స్నేహమంటే ప్రేరణ, తెలుసుకుంటే తీయనా, భారమైన సాధన, భాష కందని భావన, ఎల్లలు ఎరుగనిది, ఎన్నడు వీడనిది, కల్మషముండనిది, కలకాలము నిలిచేది, కల్తీ లేని అమ్మ పాలవలె సృష్టిలో దొరికినది స్నేహం అమ్మను మించినది. స్నేహమంటే ప్రేరణ, తెలుసుకుంటే తీయనా, భారమైన సాధన, భాష కందని భావన.
బాబు, గ్రౌండ్ ఫ్లోర్ వచ్చినాయా? నేను మిస్ అయ్యేటట్టున్నాను.
ఓకే, రైట్.
ఇప్పుడు పాట.
అమ్మా, పాడమ్మా వసంత తల్లి.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు.
మావయ్య. సరే, ప్రతాప్ గారి కోరిక మేరకు మీకు ఒక సినిమా నుంచి ఒక డైలాగు. మీరందరూ ఇక్కడ అరుంధతి సినిమా చూసారా?
చూసే ఉంటారుగా.
సైలెన్స్. పిల్లలు, సైలెన్స్. అరుంధతి చూసారా? అందులో ఒక డైలాగ్ చెప్తాను మీకోసం.
ఒసేయ్ అరుంధతి! నన్ను చంపి సమాధిలో కుళ్ళబెట్టిన నీకు పెళ్ళా? వదల బొమ్మాళి, వదలా!
ఇదే డైలాగు మీకు తమిళ్ వేరే లాంగ్వేజ్ అయితే ఎలా ఉంటుంది?
ఎడి అరుంధతి, ఎంకిన్ సమాధి లేకం నినకు కళ్యాణమా? విడాదే బొమ్మాళి, విడాదే!